హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్స్, అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి beautiful location, లైటింగ్ సాయంత్రం సాయంత్రం పూట వీడియో తీస్తున్నా. ఫుల్ లైటింగ్ వేసినాడు. అవ్వ ఏముందిరా లొకేషన్ ఇది. లైటింగ్ నవ్వ వాటర్ ఫుల్
అన్న యానికి నీళ్ళు వస్తుందా?
చూడు, ఈ మాదిరిగా డిజైన్ చేసినారు అబ్బా, బాగుంది,
అంతా అరేంజ్ చేసిందండ మీరు. Come on, come on, do it please. Wine వచ్చేది కట్టి నా నాలుగు బిడ్డలు
సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఎలా ఉంది ఒక్కసారి కామెంట్ చేయండి తప్పకుండా. ఇంత బాగా డిజైన్ చేసినారు. వా బా వా వా కిందిట్లో వాటర్ వెళ్ళిపోతాయి.
చూసుకోప్ప, ಯಾವುದೋ అట్లా ఇట్లా చూసుకోండి. ఆ పక్క రావాలా నాకు చాలా ఇట కమ్మి పెట్టు, ఈ రెండుకే కమ్మి పెట్టప్ప.
బాబా బా ఇక్కడ కనిపిస్తున్నాడు మా సారు, ఈయన మా సార్ అన్నమాట.
నాకు రాసిరాలా వన్ టూ త్రీ అని రాసిరాలా సరి చేయటం ఇంకా
చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు ఎందుకోసము, ఈ డిజైన్ కోసము. లైటింగ్
కమ్మి అయ్యాడు అంతే చాలు. ఇతవా ఇతో అంతే చాలు.
రాత్రిపూట చూడాలా హైలైట్ ఉంటుంది.
ఏదో కమ్మి చేయి చెప్తారా?
చూశారు కదా ఫ్రెండ్స్,
కమ్మి అయ్యా ఇతో ఇంతే. ఇప్పుడు దాని తిప్పు రెండు యావది అని తెలిసిన యావది ఇది యావది
సార్ ఇది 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 ఇది
యావది అది
ఇది సెంటర్, ఇది పక్క లాస్ట్.
అబ్బో అది యావదప్పా? ఫస్ట్ ఆపదరి కరెక్టా?
సెంటర్ పాయింట్ ఇది.
రెండోది దీని ఇక్కడ యావదప్పా?
అక్కడ వర్క్ చేస్తున్నారు కదా, స్టేజ్ వర్క్ చేస్తున్నారు.
లాస్ట్
ప్లేస్ బుకింగ్ చేసుకున్నారు అనుకున్న, ప్లేస్ బుకింగ్ చేసినారు, స్టేజ్ చేస్తున్నారేమో. అంత లైట్లు సిస్టము, ఇటు పక్క స్విమ్మింగ్ పూల్, ఇక్కడ పక్కన బిల్డింగు అలా ఉంది. ఒక్కసారి మనిషి ఇలాంటి ప్లేసులకి రావాలబ్బా. ప్రశా మనిషికి ప్రశాంతత కావాలంటే ఇలాంటి ప్లేసులు వెతకాలి, ఇలాంటి ప్లేసులకు రావాలి. ఆ తొక్కు చూడు ఎంత బాగుంది నేచురల్గా చూపిస్తారు రండి. ఎవరు స్కిప్ ఎవరు స్కిప్
గుళ్ళు ఉండవా?
స్కిప్
గుళ్ళు ఉండవా?
దేవుడు చూడండి, ఇదంతా గార్డెన్ ఇది. చుట్టూ ఇటు సైడ్ గడ్డి, ఇక్కడ చూడు ఎంట్రన్స్ వెళ్ళేకి ఎలా ఉందో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది కదా. ఇలాంటి ప్లేసులు వెతుక్కొని వెళ్ళండి అబ్బా, ఇంట్లో ఏం చేస్తారు చూడు. ఎంత నేచురల్గా ఎంత స్టైల్గా లొకేషన్ ఎలా వచ్చిందో చూడు. అటు చూడు, అటు చూడు, పైన సూర్యుడు, ఇక్కడ గార్డెను, చుట్టూ ఖర్జూర తోట. నా ఫస్ట్ టైం ఇది ఇలాంటి ప్లేస్కి రావడము, ఇలాంటి ప్లేస్లో నేను వర్క్ చేయడము. చూడండి ఇలా ఉంటుంది పైనగా, ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, గెంతులు వేయచ్చు. చూడు ఈ విధంగా డిజైన్ చేసినారంటే ఎలా ఉంటుంది ఒకసారి చూడు. రాళ్ళ మధ్యన అక్కడ టంక చెట్లు, సూర్యుడు, మేఘాలు ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచన చేస్తే. ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది ఎంత beautiful location. చూడు ఎంత ఖర్జూర తోట, ఇంకా చెట్లు ఇంకా చిన్నవి ఇవి. అటు సైడ్ వెళ్ళిపోతే, రైట్ సైడ్ వెళ్ళిపోతే పెద్ద చెట్లు, అక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి చూశారు కదా. చూడండి టోటల్గా ఇట్లా పైకి వస్తే ఇలా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుంటుంది. అక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ ద్రాక్ష తోట ఉంటుంది. ఇలాంటి ప్లేస్ మిస్ కాకుండా అబ్బా. ఇలాంటి ప్లేస్ బుక్ చేసుకోవాలంటే లక్షలు కాదు, ఇలాంటి ప్లేస్కి రావాలి, ఇలాంటి ప్లేస్ బుక్ చేసుకోవాలంటే లక్షలతో సరిపోదు, కోట్లతో కావాలి. రెండు మూడు రోజులకి కోట్లు. చూడండి ఎలా ఉంది, చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత క్యూట్గా ఇంత బాగుంది. బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మన వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సెంటర్ పాయింట్ రోడ్డు చూసారు ఎంత బాగుందంటే అంత బాగుంది ఇక్కడ. చూ ఇక్కడ చూడు చెట్టు ఇక్కడ ఎలా ఉంటుంది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
ఫోర్ కే వీడియో అయితే తీస్తున్నాను, ఇంత క్వాలిటీ వస్తుంది అనమాట. మామూలు మామూలు మొబైల్తో అయితే ఇంత క్వాలిటీ హెచ్డి రాదు. ఫోర్ కే వీడియో అయితే తీస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చోవడానికి సమాధులు మాదిరిగా ఉన్నాయి. బాగుంది కదా ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్ ఒకసారి.
బాబు నువ్వు చేసుకో లైట్లో ఇంకా.
ఓకే.